నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ తనిఖీల నేపథ్యంలో కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ డిపార్ట్మెంట్కు సంబంధించి వారాంతపు గణాంకాలను ట్రాఫిక్ డిపార్ట్మెంట్ విడుదల చేసింది. కువైట్ దేశంలో ట్రాఫిక్ ఉల్లంఘనలు అరికట్టేందుకు కువైట్ ట్రాఫిక్ పోలీసులు సెప్టెంబర్ 6వ తేదీ నుంచి సెప్టెంబర్ 12వ తేదీ వరకు విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా 42 ఘటనలు నమోదు చేసి 49 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే 32,187 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు అధికారులు తెలియజేశారు. 32 వాహనాలు, 9 బైక్లను సీజ్ చేయగా, అలాగే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 170 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అందులో 29 మందికి సరైన గుర్తింపు పత్రాలు లేవని చెప్పేసి, 71 మంది పరారీ కేసులో ఉన్నారని చెప్పేసి, అలాగే మరొక 50 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, ఒక అనుమానిత వ్యక్తిని స్వాధీనం చేసుకోగా నలుగురు భిక్షాటన చేస్తూ ఉన్న వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. వారం రోజులలో 1194 రోడ్డు ప్రమాదాల కేసులు నమోదయ్యాయని చెప్పేసి, ఇందులో 227 రోడ్డు ప్రమాదాలలో గాయాలు నమోదైనట్లయితే అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్ అన్నలందరూ డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.